ఆ జిల్లా ఉద్యమాల ఖిల్లా, చైతన్యమున్న జిల్లా. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోట, తర్వాత వైసీపీకి అడ్డాగా మారింది. అయితే ఒక్క ఓటమితోనే సీన్ రివర్స్ అయింది. ఎన్నికల్లో పరాజయంతో ఫ్యాన్ క్యాడర్ నిరాశలో కూరుకుపోయింది. నేతలందరూ ఇంటికే పరిమితమయ్యారు. అయితే అధినేత పర్యటన వైసీపీ లీడర్స్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఇంతకాలం ఇంటికే పరిమితమైన నేతలు బయటకొచ్చారు. జగన్ వెంటే మా ప్రయాణం అంటూ సంకేతం ఇచ్చారు. ఇంతకు ఆ జిల్లా ఏది, ఆ నేతలెవరు? What the story?
ఉత్తరాంధ్రలో రాజకీయ చైతన్యం గల జిల్లా శ్రీకాకుళం జిల్లా. ఈ జిల్లా నుండి రాజకీయాలు చేసిన వారందరూ ఉన్నతమైన పదవులు పొందారు. అధికార ప్రతిపక్ష పార్టీలో ముఖ్య నేతలుగా ఉన్నారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత సిక్కోలు వైసీపీలో ముసలం మొదలైంది. కూటమి ప్రభంజనంతో వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతలందరూ ఇళ్లకే పరిమితమయ్యారు. దీనికి తోడు రకరకాల ఊహాగానాలు కూడా చక్కర్లు కొట్టాయి. ముఖ్యంగా మాజీ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఓటమి తర్వాత పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. అటు క్యాడర్కు పార్టీకి దూరంగా ఉండడమే కాకుండా ఒక్క కార్యక్రమంలో కూడా పాల్గొనలేదు. అంతేకాదు, కార్యకర్తలను కలవడానికి కూడా ఇష్టపడలేదు. దీనిపై రకరకాల ఊహాగానాలు కూడా వచ్చాయి. ధర్మాన ప్రసాదరావు కుమారుడు రామ్ మనోహర్ నాయుడు జనసేన పార్టీలోకి వెళ్తారని ప్రచారం జరిగింది. అంతేకాదు, ధర్మాన ప్రసాదరావు కూడా జనసేనలోకి వెళ్తారని ఊహాగానాలు కూడా వచ్చాయి. దీనికి అవును అనేలా ధర్మాన కూడా సంకేతాలు ఇచ్చారు. అయితే వైసీపీ అధినేత పర్యటనతో సిక్కోల్ వైసీపీలో సీన్ చేంజ్ అయింది. శ్రీకాకుళం మాజీ జెడ్పీ చైర్మన్ పాలవలస రాజశేఖరం ఇటీవల మృతి చెందడంతో వారి కుమారుడు ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్, కుమార్తె పాతపట్నం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతిని పరామర్శించడానికి వైసీపీ అధినేత జగన్ వారం రోజుల కిందట పాలకొండ నియోజకవర్గానికి వచ్చారు. జగన్ పాలకొండ పర్యటనలో ధర్మాన ప్రసాదరావు ప్రత్యక్షమయ్యారు. గత కొన్ని రోజులుగా స్తబ్దుగా ఉన్న ధర్మాన ప్రసాదరావు జగన్ను మర్యాదపూర్వకంగా కలవడమే కాకుండా కొంత సమయం అధినేతతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. దీంతో ధర్మాన ఏ పార్టీలోకి వెళ్లట్లేదు, వైసీపీలోనే ఉన్నారనే సంకేతాలను ఇచ్చినట్లయింది. ఇంకొక సీనియర్ నాయకులు మాజీ శాసనసభాపతి తమ్మినేని సీతారాం కూడా ఆముదాల వలస ఇన్ఛార్జి బాధ్యతల నుండి తప్పించిన తర్వాత పూర్తిగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. ఈయన కూడా జగన్మోహన్ రెడ్డి రాకతో పాలకొండలో ప్రత్యక్షమయ్యారు. ఆముదాల వలసలో ఉన్న వైసీపీ కార్యకర్తలందరినీ తన ఇంటికి పిలిపించుకుని స్వయంగా జగన్మోహన్ రెడ్డిని కలిశారు. హెలీప్యాడ్ దగ్గర ఘన స్వాగతం పలికిన జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్తో పాటు తమ్మినేని సీతారాంను కూడా తన కారులో కూర్చోబెట్టుకుని పాలవలస రాజశేఖర్ ఇంటికి తీసుకుని వెళ్లారు జగన్. దీంతో కొంతకాలంగా అసంతృప్తిగా ఉన్న తమ్మినేని జగన్ను కలవడంతో అలక వీడినట్లయింది. ఇక వైసీపీ మరో నాయకుడు సిట్టింగ్ ఎమ్మెల్యే దువ్వాడ శ్రీనివాసరావు ఈ మధ్యకాలంలో కుటుంబ తగాదాల నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఫేమస్ అయ్యారు. కుటుంబ కలహాల నేపథ్యంలో దువ్వాడకు టెక్కలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ బాధ్యతను తప్పించి 2025 సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేసిన పేరాడ తిలక్కు బాధ్యతలు అప్పగించారు. దీంతో పార్టీ కార్యక్రమాలకు దువ్వాడ దూరంగా ఉంటున్నారు. అయితే దువ్వాడ శ్రీనివాసరావు కూడా అధినేత రాకతో నేరుగా వెళ్లి కలవడం జరిగింది. జగన్ కూడా దువ్వాడ శ్రీనివాసరావును ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్లిపోయావు, నీతో మాట్లాడాలి, ఒకసారి వచ్చి కలవమని చెప్పారట. ఈ విషయాన్ని తన సన్నిహితుల దగ్గర చెప్పుకొని దువ్వాడ సంబరపడిపోతున్నారు.
జిల్లాలో ముఖ్య నాయకులుగా ఉన్న తమ్మినేని, ధర్మాన పార్టీ అధినేతను కలవడంతో ఊహాగానాలకు చెక్ పెట్టినట్లయింది. అంతేకాదు, జిల్లాలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, జూనియర్లను కలుపుకొని వెళ్లాలని ధర్మాన, తమ్మినేనికి జగన్ సూచనలు చేసినట్లు పార్టీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. మొత్తానికి 8 నెలలుగా ఇళ్లకే పరిమితమైన నేతలు ఒక్కసారిగా యాక్టివ్ అవడంతో శ్రీకాకుళం జిల్లా వైసీపీలో నూతనోత్తేజం వచ్చింది. ఏపీలో కూటమి అరాచకాలను బలంగా ఎదుర్కొంటామని కార్యకర్తలు చెప్తున్నారు. అయితే ధర్మాన ప్రసాదరావు, తమ్మినేని సీతారాంలో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటారా లేదా అనేది తేలాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.